నమస్తే అండి అందరికీ, welcome to my channel. ఈరోజు మనం కొన్ని వేమన పద్యాలను విందాం. ఈ పద్యాలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలాగే లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. మొదటి పద్యం: నీళ్ళలో నా మొసలి నిగిడి ఏనుగుబట్టు, బయట కుక్క చేత భంగపడును. స్థాన బల్మిగాని తన బల్మిగాదయా విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావం: ఓ వేమన, నీళ్ళలో ఉన్న మొసలి చిన్నదైనను ఏనుగును కూడా నీటిలోకి లాగి చంపగలదు. కానీ ఆ మొసలి తన స్థానమైన నీటి నుంచి బయటికి వచ్చినప్పుడు కుక్క చేత కూడా ఓడింపబడును. మొసలి మొసలికి ఆ బలము స్థానం వలన వచ్చినదే కానీ తన స్వంత బలము కాదు. రెండవ పద్యం: మగని కాలమందు మగువ కష్టించిన సుతుల కాలమందు సుఖమునందు కలిమిలేమి రెండు గలవెంత వారికి విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావం: ఆడది భర్త ఉన్నప్పుడు కష్టపడినచో కొడుకుల కాలంలో సుఖమును పొందును. సంపద దారిద్ర్యములు రెండును ఎంత వారైనను అనుభవించవలసిందే కదా అని భావం. మూడవ పద్యం: కర్మమధికమైన గడిచిపోవగరాదు, ధర్మరాజు తెచ్చి తగని చోట గంకుబట్టు చేసే గటకటా దైవంబు విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావం: కర్మం అధికమైన ఎవ్వరూ దాటజాలరు. దైవము రాజగు ధర్మరాజుని విరాటరాజు వద్ద గంకుపట్టు వేషమును ధరింపచేశారు. అలాగే విధి బలవత్తరమగని గ్రహించుము అని భావం. మూడవ పద్యం: ఉన్న ఘనత బట్టి మన్నింతురే గాని పిన్న పెద్దాతనము నిన్నబోరు.
వాసుదేవు విడిచి వసుదేవునెంతరా విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావం, మనిషి ఎన్ని గొప్ప గుణాలు కలిగి ఉంటే సంఘంలో అంత గొప్పగా గౌరవించబడతాడు. గొప్పతనానికి వయస్సుతో నిమిత్తం లేదు. వాసుదేవుడైన శ్రీకృష్ణుడు తన తండ్రి అయిన వాసుదేవుని కంటే ఎక్కువగా గౌరవించి పూజింపబడుతున్నాడంటే దానికి అతని గొప్ప గుణాలే కారణం. నాలుగవ పద్యం.
ధన్యవాదాలు.
హీనుడెన్ని విద్యలిలనభ్యసించిన ఘనుడుగాడు మొరకు జనుడే గాని పరిమళములు గర్దభము మోయే ఘనమౌని విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావం, ఎంతటి ఉన్న విద్యావంతుడైనా బహుగ్రంథ పారంగతుడైన మూర్ఖుడు ఎప్పటికీ గొప్పవాడు కాలేడు. సుగంధ పరిమళ ద్రవ్యాలను మోసినంత మాత్రాన గాడిద గొప్పదవదు కదా. గాడిద గాడిదే, మూర్ఖుడు మూర్ఖుడే, మార్పు రాదు అని భావం. మీకు ఈ పద్యాలు నచ్చాయా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి.